హాయ్ అండి, నమస్తే. Welcome back to Homestyle Cooking. ఈరోజు మన వీడియోలో పప్పు పాలకూర ఎలా చేయాలో చూద్దాం. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకుని దాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకుని ఇలా కొన్ని వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. నేనైతే 5 పాలకూర కట్టలు తీసుకున్నాను. ఇవి కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన ఉంచుకున్నా. ఇప్పుడు కందిపప్పులో కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు, అలాగే 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచాలి. ఆయిల్ ఎందుకు వేసానంటే విజిల్స్ వచ్చేటప్పుడు పొంగిపోతుంది కదా, ఇలా ఆయిల్ వేసుకుంటే పొంగకుండా ఉంటుంది. ఇది ఒక టిప్. మనం ఒక మిక్సీ జార్ తీసుకుని 4-5 పచ్చిమిరకాయలు, 2 స్పూన్స్ జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని కచాపచాగా మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. ఇదే అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్. ఇది వేసుకుంటే పప్పు అనేది చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకుని దాంట్లో 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుని దీంట్లో ఆవాలు, జీలకర్ర, ధనియాలు, సాయిమినపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయలు కట్ చేసుకుని దీంట్లో వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ బాగా ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసేసుకోవాలి. 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ దాన్ని అలాగే వదిలేస్తే అది బాగా మగ్గిపోద్ది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకుని దీంట్లో పసుపు, ఉప్పు వేసుకుని కందిపప్పు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కారం వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దయచేసి కమెంట్ చేయండి. Like, share, subscribe to my channel. Thank you for all to watching my videos.